హలో అండి, గుడ్ ఈవినింగ్. మళ్ళీ వర్షం పడింది చూడండి మొత్తం. ఇంకా నేను గడ్డి అది తీద్దాం అనుకుంటూ ఉంటే మళ్ళీ వర్షం పడింది. మొత్తం ఇదంతా తడిసి తడిసి ఈ విధంగా మా టెర్రస్ గార్డెన్ చూసారా ఎలాగైపోయిందో. అయితే మొక్కలు మాత్రం చాలా హ్యాపీగా నా వైపు చూస్తూ నవ్వుతున్నాయి. ఎందుకంటే మనం వేసిన నీరు ఎంత ఇదైనా అది ఆర్టిఫిషియల్ కాబట్టి. సో ఇదిగో చూడండి, మొక్కలు మాత్రం చాలా హ్యాపీగా ఫ్రీగా ఉన్నాయి చూడండి, చాలా చక్కగా ఆకులన్నీ కూడా. అలాగే ఇటు సో మీరు చాలాసార్లు చూసారు కదా టెర్రస్, ఈ విధంగా మొక్కలన్నీ ఉంటాయి. ఇది ఏమైందంటే బిర్యానీ ఆకు అనమాట. ఇది వర్షానికి తెగి పడిపోయింది. పడిపోతే ఇలాగా పాతేసాను, చూద్దాం లేస్తుందేమో అని. ఇది చిక్కుడు, అలాగే ఇది క్లవ్ బీన్స్, ఇవన్నీ ఫ్లవర్స్, పీస్ లిల్లీ, ఇంకా ఇవంతా కాకర, ఇవన్నీ కూడా వీటిలో చిన్న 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 సుక్లెంట్స్ అవి చిన్న చిన్నవన్నీ పెట్టేశాను ఈ కిందని. ఇదంతా వంకాయ, అలాగే అక్కడంతా స్టార్ ఫ్రూట్స్, జామ, తర్వాత చూడండి అటంతా కూడా డ్రాగన్ ఫ్రూట్, అలాగే ఆ మెట్ల మీద చిన్న చిన్న మొక్కలు. తర్వాత ఈ వైపు చూసుకుంటే ఇదేంటంటే మొత్తం గార్డెన్లో ఉన్న చెత్త అంతా ఏదైతే వస్తుందో అందులో వేస్తుంటాను. చూడండి అందులో కూడా లేచింది తోటకూర, ఎంత బాగా లేచిందో. సో ఇవన్నీ నిన్న పాతుకున్న మొక్కలు, ఇవన్నీ మొత్తం తడిసిపోయి ఉన్నది. వర్షం పడింది ఇప్పుడిప్పుడే, మళ్ళీ ఇప్పుడిప్పుడే వర్షం, ఇప్పుడిప్పుడే ఎండ వచ్చేసింది. చూడండి గార్బేజ్ అంతా కూడా తోటలో వచ్చినవన్నీ ఇందులో వేసేస్తూ ఉంటాను. ఇందులో కూడా తోటకూర లేచింది, మనకు పనికొస్తుంది. పెద్ద పెద్ద ఆకులు. ఇదైతే ఇదంతా కూడా మిర్చి మొత్తం, మళ్ళీ మధ్యలో తోటకూర, ఇదంతా ఫ్లవర్ సెక్షన్. మళ్ళీ ఇందులో చిన్న కంద దుంపలు ఉంటాయి కదా, అవి కూడా వేశాను. చాలా చిన్న చిన్న వస్తాయి కదా, వేయించుకుంటాము అవి. అలాగే ఇదిగో ఇందులోనే మళ్ళీ మిరపకాయలు, అలాగే ఇవంతా ఫ్లవర్ సెక్షను. కరివేపాకు 2 మొక్కలు ఉన్నాయి మా ఇంట్లో, ఇంటికి సరిపోతాయి. ఇగో రాఖీ ఫ్లవరు ఈరోజు కోసినప్పుడు చూడలేదు, సో ఇది ఇంత అందంగా ఉంది. పోన్లేండి ఉన్నియండి, ఒక్క పువ్వు కూడా ఉంచకుండా నేను ఇదిగో ఇక్కడ కూడా చూసారా మరోటి, చూడలేదు ఎందుకో నేను కోసేస్తాను, ఎందుకంటే దేవుడికి పెడతాను కాబట్టి. ఇది ముద్ద.
అలాగే చూడండి, రెండు ఉండిపోయి సరే ఉన్నాయి కదా, చెట్టుకు ఉన్నాయండి అందంగా. ఇవన్నీ కూడా చాలా పెద్ద పెద్ద మొక్కలు అయిపోయాయి. దీనికి స్టాండ్స్ కోసం ఆలోచిస్తున్నాను, లాభం లేదు ఇలాగా. ఎందుకంటే చిన్న చిన్న వాటి మీద అయితే నేను తీసి తుడవడం కష్టంగా ఉంది కాబట్టి స్టాండ్స్ మొత్తం పిలిపించి చేయించేస్తాను. సో కొంచెం ఎత్తుగా పెట్టుకుంటే నీట్గా కిందని తుడిచేయవచ్చు. వర్షానికైతే ఆకులు, చెత్త చెదారం అన్నీ పడిపోయి కాస్త ఎండితే కానీ వీటిని తీయడానికైతే అవ్వదు. ఇదిగో ఇదంతా మొత్తం తడి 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 తడిగానే ఉన్నది. అన్నీ ఎగిరిపోయి పడిపోయి బీభత్సం అనమాట. ఇందాక పడిన వర్షం అయితే గాలి లేదు కానీ వర్షం పడింది బాగానే. 3 జాంకాయలు కోస్తాను, ఇంకా 2 ఉన్నాయి, ఇంకా కొంచెం అవ్వాలి. ఇంకా మొగ్గలు పెట్టాయి పూర్తిగా చూసారా, బాగా చిన్న మొక్కే కానీ బాగా మొగ్గలు పెట్టాయి, బాగానే వస్తున్నాయి జాంకాయలు. ఇక దీనికి కూడా మొగ్గలు ఇంకా స్టార్ట్ అవుతున్నాయి అక్కడక్కడ. ఇదిగో అక్కడ జామ మొక్క ఉంది, దానికి మొగ్గలు ఉన్నాయి. ఇదిగో మొత్తం 1 2 3 జామ మొక్కలు ఉన్నాయి మా ఇంట్లోని మేడ మీద. సో చూడండి కాయిన్, దీన్ని కాయిన్ చెట్టు అంటారా ఏంటంటారు ఏమో, చాలా అందంగా ఉంటుంది మాత్రం. సరస్వతి ఆకని కూడా అంటున్నారు, మరి నాకైతే ఐడియా లేదు. సో ఇది ఇక్కడ గోరింట. సో ఇదండి నా చిన్న టెర్రస్, చాలా అందమైన టెర్రస్, నేను ఎంతో ఇష్టపడే ఈ ప్రదేశము. మీకు కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఎప్పటికప్పుడు చేస్తూ ఉంటాను, అయినా చేయలేకపోతున్నాను కూడా. అయినా సరే తప్పదు, ఎందుకంటే నాకు అంత ఇష్టం కాబట్టి. ఇదిగో చూడండి, ఇదొకటి పూస్తున్నది ఇంకా. ఇది గుర్రపు డెక్కలో ఏదో అంటారట. ఇది తీసుకొచ్చాను ఏదో ఊరికి వెళ్ళినప్పుడు. సరే ఎక్కడికి వెళ్ళినా కూడా ముందు మొక్కలు ఏమైనా దొరుకుతాయేమో అని చూస్తూ ఉంటాను నేను, నాకు అంత ఇష్టం అనమాట. అలాగే కొంటూ ఉంటాను, వేస్తూ ఉంటాను, ఉంటూ ఉంటాయి, లేనివి మళ్ళీ మళ్ళీ కొత్తగా వేస్తూ ఉండడమే, అంతే జీవితంలో ప్రాసెస్ అనమాట ఇది. ఇవేంటో ఇలాగే ఉన్నాయి బీట్రూట్ జామ. నేను వాటిని చూస్తున్నాను, అవి నన్ను చూస్తున్నాయి. తొందరగా పెద్దవావు అమ్మ, ఎందుకంటే స్పెషల్ వెరైటీ కదా, అసలు టేస్ట్ ఎలా ఉంటుందో కూడా నాకు తెలీదు. సో ఇదండి పారిజాతం పూస్తుందా ఇప్పటికైనా? అమ్మ తల్లి పారిజాతం పుయ్యమ్మ, ఇదిగో ఇదిగో మొగ్గలు పెట్టినట్టుందే, పుయ్యమ్మ. 2 పూలైతే దేవుడికి పెట్టుకుంటాను నేను ఇంట్లో. అలా ఇవైతే పుల్ల గుమ్మడికాయలు చూడండి. మళ్ళీ ఇదిగో ఆనపకాయ, ఇది గుమ్మడికాయ కాదు ఆనపకాయలా ఉంది. ఆనపకాయ ఒక్కటయిందండి. అలాగే ఈ గుమ్మడికాయలు అయితే మళ్ళీ తీసేద్దాం అనుకున్నప్పటికల్లా మళ్ళీ మరొక రెండు పెట్టే, సరేలే ఉన్ని అని చెప్పేసి ఉంచేసాను అనమాట. కాకపోతే నిండా గడ్డి ఉంది, ఆ గడ్డి తీయాలి అంటే ఇప్పుడు మళ్ళీ అవి ఎక్కడ డిస్టర్బ్ అవుతుందో అని చెప్పి అలా ఉంచాను. చూడాలి, మెన్యూర్ దీని మీదే వేసేయాలేమో, మరి వేస్తే కొంచెం బాగుంటుందని అనుకుంటున్నాను. So thank you very much.